దేవుని వాక్యమందు ఆసక్తి గలవారికి, దేవుని జ్ఞానం పట్ల భారం కలిగిన వారికి, దేవుని వాక్యాన్ని విశ్లేషణ చేయడానికి ఆసక్తి గల వారందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనములు. నేను ఈ సమయంలో మాట్లాడాలి అనుకునే విషయము క్రీస్తు శరీరము అనే విషయాన్ని గురించి మాట్లాడాలనుకుని ఆశపడుతున్నాను. దానికంటే ముందుగా పాత నిబంధనలో యేసుక్రీస్తు అని గురించిన పరిచయము, ప్రారంభ పరిచయము ఆదికాండము మూడో అధ్యాయం పదిహేను వచనంలో, మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమి మీద కొట్టుదు అని చెప్పెను. ఈ పుట్నోట్లో అది అనే చోట కింద ఆయన అని ఉంటుంది. ఈ ఆయన స్త్రీ సంతానము. యేసుక్రీస్తు వారిని గురించిన దేవుని ఆలోచన లేఖనముగా ఇక్కడి నుంచి పరిచయం అయింది, యేసుక్రీస్తు వారి గురించిన పరిచయము. అయితే దేవుడు మొట్టమొదటిగా చేసిన వ్యక్తిగా ఆదాము అవలు. ఈ ఒక్క శరీరము నుండి, ఆదాము అవలనే ఈ ఒక్క శరీరం నుండి మానవజాతి ఉత్పత్తి కార్యం అనేది దేవుడు ప్రారంభించాడు. ఈ విషయాన్ని పౌలు మనకి తెలియజేస్తున్నాడు అపోస్తల కార్యములు పదిహేడవ అధ్యాయం ఇరవై ఆరవ వచనంలో, మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకరి నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి అని రాయబడింది. ఒకరి నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించాడు దేవుడు. ఒక శరీరం నుండి శరీరాలన్నీ కూడా భూమి మీదకి రాబడ్డాయి. దేవుడు ఆ విధంగా చేశాడు పని. ముందుగా ఆదాముని మొదటి ఆదాము అన్నారు కదా, మొదటి ఆదాము యొక్క సృష్టి కార్యము అది సరే, ముందు ఆ శరీరము దాని గురించి తెలుసుకున్న తర్వాత క్రీస్తు శరీరం అనే దానికి మనము తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయితే ఆదామునందున జరిగిన కార్యము ఇదంతా కూడా ప్రకృతి సంబంధమైంది. ఇది చాలా జాగ్రత్తగా ఆలోచించవలసిన విషయం. మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయం నలభై ఏడవ వచనంలో, మొదటి మనుష్యుడు భూ సంబంధి అయి మంటి నుండి పుట్టినవాడు, రెండవ మనుష్యుడు పరలోకం నుండి వచ్చినవాడు. మొదటి మనుష్యుడు భూ సంబంధం నుంచి అంటే మట్టి, అంటే ప్రకృతి సంబంధమైంది ఇదంతా కూడా. అయితే శరీరం మూలంగా అంటే మట్టితో చేయబడిన తర్వాత ఆ శరీర రక్తమాంసం యొక్క శరీర ఆకృతిలో చేయబడిన తర్వాత అందులో నుంచి అనేక మంది శరీరాలు పిల్లలు వచ్చారు. ప్రభువారు దీన్ని ఏమన్నాడంటే శరీర మూలంగా వచ్చింది శరీరమే అవుతుంది. యోహాను సువార్త మూడో అధ్యాయం ఆరో వచనం. శరీరమూలం శరీర మూలముగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మయు అంటున్నాడు. శరీర మూలముగా జన్మించినది శరీరము. అది ఈ శరీరం మూలంగా వచ్చినవన్నీ కూడా శరీరమే. అంటే యేసుక్రీస్తు వారి యొక్క శరీరం కంటే ముందుగా ఇదంతా కూడా ప్రకృతి సంబంధమైన పనిలో భాగంగా ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తే ఆదాము దగ్గర నుంచి ఉన్నాయన్నీ కూడా. ఆదాము కూడా ప్రకృతి సంబంధమైన శరీరం అనే దాని గురించి కూడా మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయం నలభై ఆరో వచనంలో అది కూడా చూద్దాం. ఆత్మ సంబంధమైనది మొదట కలిగినది కాదు, ప్రకృతి సంబంధమైనదే మొదట కలిగినది, తర్వాత ఆత్మ సంబంధమైనది. ఇది కూడా ప్రాముఖ్యమైనది. ప్రకృతి సంబంధమైంది మొదట కలిగింది, ఆత్మ సంబంధమైనది కలగలేదు. ఆదాము నుంచి ఆదాము శరీరం అంతా కూడా ప్రకృతి సంబంధమైంది. ఆదాముకు సంబంధించిన ఉత్పత్తి అంతా కూడా శరీర సంబంధమైంది, ప్రకృతి సంబంధమైంది. ఆ విషయం చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఇవన్నీ కూడా. తయారీ విధానం మనకు తెలుసు కదా, మట్టితో చేయబడిన ఆదామావులు అంటే శరీరము. ఆది కాండం రెండో అధ్యాయం ఏడవ వచనంలో మనకి తెలిసిన విషయమే కదా. దేవుడైన యెహోవా నేలమంటితో నరుడు నిర్మించి వాని నాసికారంధ్రంలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ అయ్యాడు. నేలమంటి నేలమట్టితో నిర్మింపబడినది శరీరము. అదేంటి క్రమము? శిరస్సు శరీరము కదా. ఆదామేమో శిరస్సు, అవ్వేమో శరీరము. ఆదాము యొక్క శరీరము అవ్వ, అవ్వకి శిరస్సు ఆదాము. ఇది క్రమంగా తెలుసుకోవాల్సిన విషయాలు ఇవన్నీ కూడా. అంటే శరీరం అంటే అది, శరీరం అంటే శిరస్సు శరీరము, మొత్తం బాడీ, టోటల్ బాడీ. శిరస్సు శరీరము రెండు కలిపి ఏక శరీరం, ఒకటే బాడీగా ఉంటుంది. అది దేవుని యొక్క పని. ఆ విధంగా దేవుడు పనిచేస్తున్నాడు, పని చేసుకుంటూ వస్తున్నాడు. ఆదాము సంబంధాలందరికీ కూడా అంటే ప్రకృతి సంబంధం అంటే ఆత్మ సంబంధమైన కార్యం ఇంకా రాన భూమి మీద రానప్పుడు అంతకు ముందు ఉన్నదంతా కూడా ప్రజలతో పనిచేస్తుంది ఎవరంటే వాక్యము. వాక్యం పనిచేస్తుంది. ఆ వాక్యం ఎలా పనిచేస్తుందంటే వినబడింది, కనబడకుండా. ఆలోచన చేయాలి విషయాలు. ఆదాము దగ్గర నుంచి ప్రారంభించిన దేవుని వాక్యము వినబడింది, అందరికీ కూడా కనబడలేదు. ఆదికాండం మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో చల్లపూటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరము విని, స్వరము స్వరం అనేది వినబడుతుంది కానీ కనపడదు.
టోటల్గా దేవుని యొక్క కార్యాలన్నీ కూడా అవి వినబడే విధంగా ఉంటాయి, కనబడే విధంగా ఉండవు. ఇది కూడా ప్రాముఖ్యమైన విషయం దేవుని యొక్క కార్యాలలో. పదిహేనవ అధ్యాయము అంటే ప్రారంభం ప్రారంభ మానవుని ప్రారంభ మానవుడైన ఆద ఆదాము దగ్గర నుంచి కూడా వాక్యము వినబడుతుంది కానీ కనప కనిపిస్తలేదు. ఎందుకంటే వాక్కు వినబడుతుంది, కనిపించదు. పదిహేనవ అధ్యాయము ఆదికాండము మొదటి వచనము. ఇది జరిగిన తర్వాత యెహోవా వాక్యము అబ్రహామునకు దర్శనమందు వచ్చి. వాక్కు అంటే దర్శనం అనే మాట ఏంటంటే దూతల ద్వారా ప్రత్యక్షత, దేవుని వాక్యం దూతల ద్వారా పలకబడుతుంది అనేది దర్శనాల్లో స్వరం వినిపిస్తుంది. కళల ద్వారాగా దేవుడు వాక్యం వస్తుంది. నాలుగో వచనంలో కూడా ఉంటుంది అది, అదే మాట ఇంచుమించు. యెహోవా వాక్యం అతని యొద్దకు వచ్చి అని. ఈ వాక్యం అనేది వినబడింది అనే విషయం అనేది మనకు తెలుస్తుంది. సంఖ్యాకాండము ఏడవ అధ్యాయము తొంభై వచనం, ఏడవ అధ్యాయం తొంభై వచనం. మోషే యెహోవాతో మాట్లాడుటకు ప్రత్యక్ష గుడారంలోనికి వెళ్ళినప్పుడు సాక్ష్యపు మందసము మీదనున్న కరుణాపీఠ మీద నుండి, అనగా రెండు కెరూబుల మధ్య నుండి తనతో మాట్లాడిన యెహోవా స్వరము అతడు వినెను. అతడు ఆయనతో మాట్లాడెను. స్వరము స్వరం అనేది కనిపించదు, వినిపిస్తుంది అంతే. ఆ సౌండ్ తోటే, ఆ సౌండ్ను కూడా, సౌండ్ అనేది వినడానికి, సౌండ్ని చూడలేడు, వింటాడంతే. ఏ మానవుడైనా సౌండ్ని చూడలేడు, సౌండ్ కనిపించదు. ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో యెహోవా ఆ అగ్ని మధ్య నుండి మీతో మాట్లాడెను, మాటల ధ్వని మీరు వింటిరి కానీ ఏ స్వరూపమును మీరు చూడలేదు, స్వరము మాత్రమే వింటిరి. చూడలేదు, వింటిరి అంతే, విన్నారంతే. వాక్యం ఎలా పనిచేస్తుంది? వాక్యం వినే విధంగా ప్రజలతో పనిచేస్తుంది. ప్రజల యొద్దకు అలాగే వచ్చింది, వినే విధంగా దేవుని వాక్యం. దాన్నే వాళ్ళు దేవునిగా మాట్లాడారు. ఏ స్వరమైతే వాళ్ళు విన్నారో అది దేవుడు అని వాళ్ళందరూ కూడా ఆదాము దగ్గర నుంచి ఈ ఇంకా ఆత్మ సంబంధమైన పరిస్థితి ఇంకా రాకముందు ప్రకృతి సంబంధమైన జరిగిన ఈ ప్రకృతి సంబంధమైన జరిగినంతకాలం కూడా వాక్యం అలాగే. దాన్ని ఏమన్నారు? ఆ వాక్యము అలా దేవుడిగా వినిపించింది. ఆ వాక్యము దేవుడే ఎలా ఉందంటే వినిపించి, ఆ వాక్యము దేవుడై ఉండెను అంటే అర్థం ఏంటి? ఆ వాక్యం వినిపించింది, కనిపించలేదు. అది విషయం. దాన్ని దేవుడుగా వాళ్ళు భావించారు. ఎందుకంటే అంతకుమించి ఇంకా వాళ్ళకి లేదు, ఇంకా ప్రత్యక్షం లేవు, ఇంకా వాక్యము వినిపించింది అంతే, కనిపించలేదు. కాబట్టి దాన్ని దేవుడుగా, ఎందుకంటే అలాగ అలాగే అది వినిపించింది దేవుడుగానే. దేవుడు నేను నేను అబ్రహాం దేవుడిని, ఇస్సాకు దేవుడు, అలా అలా వినిపించింది, కనిపించలేదు.
అదే వాక్యం ఏ వాక్యం అయితే ఆదాము దగ్గరకు వచ్చిందో, ఏ వాక్యం అయితే అబ్రహాం దగ్గరకు వచ్చిందో, ఏ వాక్యం అయితే మోషే దగ్గరకు వచ్చిందో, ఏ వాక్యం అయితే ప్రజల దగ్గరకు వచ్చిందో, ఏ వాక్యం అయితే ప్రవక్తల దగ్గరకు వచ్చిందో, అదే వాక్యము స్త్రీ గర్భము నుండి మొట్టమొదటి చదివే మన ఆదికాండం మూడో అధ్యాయం పదిహేను వచనంలో స్త్రీ సంతానము. యేసుక్రీస్తు విషయంలోకి వచ్చేటప్పటికి అదే వాక్యము ఏ వాక్యం అయితే ఇప్పుడు చెప్పుకున్న వారందరితో కూడా వినిపించిందో ఆ అదే అదే వాక్యము స్త్రీ గర్భము నుండి స్త్రీ సంతానముగా శరీరం కలిగి ఉండి అందరికీ కనిపించింది. దేవుడి పనిచేశాడు. అంతకు ప్రకృతి సంబంధమైన విషయాలన్నింటిలో కూడా వినిపించే విధంగా యేసుక్రీస్తునందు అది కనిపించే విధంగా దేవుడు పనిచేశాడు. ఆ విషయం మనం గమనించవలసిన విషయం. గలతీ పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనంలో స్త్రీ సంతానం అనే దానికి పౌలు ఇచ్చిన విషయం. అయితే కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టి స్త్రీ సంతానము. కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపాడు. మరి పంపాడు అనేటప్పటికీ స్త్రీ యందు పుట్టే దానికి దానికి కూడా క్లారిటీ ఉండాలి. ఆ క్లారిటీ లేకపోతే మళ్ళీ మనకి అర్థం అనేది పోతుంది. లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఐదవ వచనంలో దూత పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని యొక్క శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును. పరిశుద్ధాత్మ శక్తి, సర్వోన్నతుని యొక్క శక్తి అనాలి దాన్ని. ఈ పరిశుద్ధాత్మ శక్తి, సర్వోన్నతి యొక్క శక్తి, ఈ శక్తి వలన మరియ గర్భము నుండి ఒక శిశువు అనేది బయటకు వచ్చి కనిపించింది. వాక్యము, ఆ వాక్యం ఇప్పుడు ఏమైందంటే దృశ్యమైనది, శరీరాకృతిలో దృశ్యమైంది. వాక్యము కనిపించింది. ఇప్పుడు వాక్యం అంతకుముందు కనిపించలేదు, వినిపించింది అంతే. అప్పుడు వినిపించిన దాన్ని వాళ్ళు దేవుడు అను దేవుడు అని భావించారు. ఇప్పుడు ఈ యొక్క కనిపించిన దాన్ని ఎలాగ దేవుడు దాన్ని బయలుపరిచాడంటే సర్వోన్నతి యొక్క శక్తి ద్వారాగా దీన్ని. ఇప్పుడు ఇది ఇది కూడా దేవుని వాక్యం. ఇది వినిపించింది దేవుని వాక్యమే, ఇప్పుడు కనిపించింది కూడా దేవుని వాక్యమే. అది ప్రకృతి సంబంధమైన శరీరానికి సంబంధించిన విధంగా కనిపించింది, వాళ్ళకి వినిపించింది. ఇప్పుడు ఆత్మ సంబంధమైన విషయాల్లో ఇది కనిపించింది. అది ఎలాంటి శరీరం అది అంటే సర్వోన్నత శక్తి వలన కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు పంపించాడంటే ఎలాగది? అపోస్తల కార్యాలు పదమూడు ఇరవై మూడు. అతని సంతానం నుండి దేవుడు తన వాగ్దానం చొప్పున ఇశ్రాయేలు కొరకు రక్షకుడగు యేసును పుట్టించెను. దేవుడు యేసును పుట్టించెను దావీదు సంతానం నుండి. దేవుడు తన కుమారుని పంపెను స్త్రీ ద్వారాగా సర్వోన్నత యొక్క శక్తి వలన పుట్టబో శిశు పరిశుద్ధుడు దేవుని కుమారుడు. ఇది ఎలాగంటే ఎలాగిది ఈ ఈ యొక్క పరిస్థితి ఎలా దేవుడు పుట్టించాడు అనే దేవుని యొక్క పని ఇది.
వాక్యాన్ని వినిపించే విధంగా, తర్వాత ఒక స్త్రీ ద్వారాగా ఆ వాక్యము శరీరముగా కనిపించే విధంగా దేవుడు పనిచేశాడు. అది కదా అక్కడ చెప్పేది. పనిచేస్తున్నాడు, ఆ విధంగా పనిచేశాడు. అది ఎలాంటి శరీరము? రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం నాలుగో వచనంలో పరిశుద్ధాత్మ సర్వోన్నతి యొక్క శక్తి కమ్ముకొనగా మరీ గర్భం ద్వారాగా వచ్చిన ఆ శరీర ఆకృతి ఎలా ఉంది? శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకుని మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారంతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. వాక్యము సర్వోన్నతి యొక్క శక్తి వలన వాక్యం అనేది మరి గర్భం ద్వారాగా పాప శరీరాకారంగా బయటకు వచ్చింది. ఇది వినడానికి కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ ఇదే సత్యము. ఎందుకంటే ఇక్కడ మనం చదివిన విషయం మన కంటికి సజీవ సాక్ష్యంగా ఉంది కాబట్టి, మనం కల్పించిన రాసినవి కాదు కదా. దానికి ఇంకా ఏం చెప్తున్నాడంటే హెబ్రీ పత్రికలో రెండవ అధ్యాయం పదహారు వచనంలో, ఆయన ఏలయనగా ఆయన ఎంత మాత్రమును దేవదూతల స్వభావమును ధరించుకొనక అబ్రహాము సంతాన స్వభావమును ధరించుకుని ఉన్నాడు. అబ్రహాము యొక్క సంతాన స్వభావం ఆయనకు ఉంది, దేవదూతల స్వభావం లేదు ఆయనకి. అలా కనిపించాడు ముందు ఆయన జీవితంలో ఫస్ట్ పార్ట్ అది, మొదటి రాకడలో ఇది కూడా అందరికి కనిపించింది కాబట్టి ప్రకృతి సంబంధమైంది. అది కూడా ఇది కూడా రక్త మాంసాలు ఉన్నాయి కాబట్టి కనిపిస్తుంది కాబట్టి ఇది కూడా భౌతికమైంది, రక్తమాంసాలు కలిగింది, శరీరం శరీరం ఉంది. ప్రకృతికి ప్రకృతిలో ఒకటి ప్రకృతి సంబంధమైందే. శరీరాకృతి కూడా ఎలాగ ఎలా ఎలాంటి శరీరాకృతి కూడా చెప్పాడు క్లియర్గా పౌలు. ఇక్కడ వాక్యాన్ని మనం వక్రీకరించలేము, అలాగని మనకు అనుకూలంగా కూడా మాట్లాడలేము. అప్పుడు అది దేవుని యొక్క ఉద్దేశానికి ఆటంకం అవుతుంది. ఉన్న వాక్యాన్ని విశ్లేషణ చేయటం తప్ప దాన్ని అర్థం కాని కాకపోతే మూసేయకూడదు, దాన్ని ఖచ్చితంగా చెప్పాలి. ఈ విషయాలు మనం గమనించాలి. యేసుక్రీస్తు అనే శరీరానికి ఏమున్నాయి చూడండి. ఇప్పుడు సర్వోన్నతి యొక్క శక్తి వలన, పరిశుద్ధాత్మ వలన, మరి గర్భం ద్వారాగా పాప శరీరాకారం అనే ఒక దృశ్యము కనిపించే విధంగా వాక్యము ఆ విధంగా శరీరం అనేది అలాగ దృశ్యమైంది. ఎవరు చేశారు శక్తి? ఈ పని చేసింది ఎవరు? సర్వోన్నతమైన శక్తి, దేవుని యొక్క కార్యము, దేవుడు చేసిన పని. దాంట్లో ఏముంది ఇప్పుడు? శరీర శరీరానికి ఉండే విషయాలేంటి? ఈ శరీరము వాక్యము శరీరముగా స్త్రీ సంతానంగా బయటకు వచ్చిన ఆ వాక్యము, ఈ స్త్రీ ద్వారాగా వచ్చిన ఈ శరీరము, వాక్యము శరీరమైన ఈ శరీరము, యేసుక్రీస్తునే శరీరము, దీనికి బాప్తిసం ఈ శరీరం శరీరం తీసుకుంది. యోర్దానులో బాప్తిసం చేయడం ద్వారా ఈ శరీరం బాప్తిసం తీసుకుంది. తర్వాత ఏం జరిగింది?
ప్రార్థన చేయటం, స్తుతించ స్తుతించట దేవుణ్ణి చేసింది శరీరం. ఎంత ఆశ్చర్యంగా కనిపిస్తుంది కదా విషయాలు. పదకొండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో, ఆ సమయమున యేసు చెప్పినదేమనగా, తండ్రి, ఆకాశమునకును భూమికిని ప్రభువా, నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగు చేసి పసిబాలురకు బయలుపరిచిన నావని నిన్ను స్తుతించుచున్నాను. ఇది ప్రార్థన ద్వారా స్తుతిస్తున్నాడు. ప్రార్థనే స్తుతి చేయట. యేసుక్రీస్తు విషయంలో ప్రార్థించుటే స్తుతి, ప్రార్థనలో స్తుతిస్తున్నాడు. అంటే ఈ శరీరానికి వాక్యము శరీరమైంది కదా, స్త్రీ సంత స్త్రీ గర్భంలో నుంచి స్త్రీ సంతానముగా వాక్యము స్త్రీ సంతానమైంది. ఆదికాండం మూడో అధ్యాయం పదిహేను వచనంలో విషయం నెరవేరింది కదా. ఇప్పుడు ఈ శరీరము ఏ ఏ ఏ యొక్క కేటగిరీలో ఉందో అని చూడాలి మనం. ఏ కేటగిరీలో పనిచేస్తుంది ఈ శరీరము? వాక్యమే శరీరమైంది, కానీ ఏ కేటగిరీలో పనిచేస్తుంది? బాప్తిసం పొందింది, ప్రార్థన చేస్తూ స్తుతిస్తుంది దేవుణ్ణి, భయభక్తులు కలిగి ఉండటం, విధేయత నేర్చుకోవడం ఈ శరీరానికి. హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయము ఏడో వచనంలో, శరీరధారి అయిన దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలు యాచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడును. ఎనిమిదవ వచనము, ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమలో విధేయత నేర్చుకునుట. ఈ శరీరము భయభక్తులు కావాలి శరీరానికి, ప్రార్థనలు అవసరం కాబట్టి విధేయత నేర్చుకోవాలి. ఇది ఈ శరీరానికి. తర్వాత ఏమున్నా ఇంకా దేవుని చిత్తం నెరవేర్చాలి. పదో అధ్యాయము ఏడవ వచనము, పదో అధ్యాయం ఏడవ వచనంలో, అప్పుడు నేను గ్రంథము చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తం నెరవేర్చడం ఇదిగో నేను వచ్చి ఉన్నానని. ఆ శరీరం శరీరం యొక్క పని దేవుని చిత్తం నెరవేర్చడం. రెండో అధ్యాయం పద్దెనిమిదవ వచనం హెబ్రీ పత్రిక, తను శోధింపబడి శ్రమ పొందెను. శోధింపబడటం, జ్ఞానముతో ఎదిగి బలం సంపాదించుకోవడం. లూకాసువార్త రెండవ అధ్యాయం నలభై వచనం, బాలుడు జ్ఞానంతో నిండుకొనుచు ఎదిగి బలము పొందుచుండెను, దేవుని దయ ఆయన మీద ఉండెను. యాభై రెండవ వచనము, యేసు జ్ఞానమందును వయసునందును దేవుని దయందును మనుషులు వర్ధిల్లుచుండెను. నేర్చుకునేవాళ్ళు బాల్యం నుంచి కూడా. ఈ శరీరం స్వభావ స్థితి, వాక్యం దృశ్యమైంది, దృశ్యమై ఈ కేటగిరీలో ఉంది. బలహీనతలు రెండో కొరింథీ పత్రిక పదమూడవ అధ్యాయము నాలుగో వచనం, బలహీనతలు బట్టి ఆయన సిలువ వేయబడ్డం. బలహీనతలు అంటే వాక్యం దృశ్యమైన దానికి ఈ కేటగిరీలో పనిచేస్తుంది. ఈ కేటగిరీలో ఈ బాడీ వాక్యం దృశ్యమైంది, ఓకే, కానీ దాని యొక్క స్వభావ స్థితి ఎలా ఉందో చెప్తున్నాడు. దేవుని వాక్యం మనకు బోధిస్తుంది. తర్వాత ఆయన మరణం వచ్చింది ఆ బాడీకి, సమాధి చేయబడింది ఆ బాడీ. ఇవన్నీ కూడా ఈ శరీరానికి ఉన్నాయి. వాక్యం శరీరం అయింది కదా సార్. స్త్రీ సంతానంగా వచ్చిన ఈ శరీరానికి ఇది ప్రకృతి సంబంధమైన కేటగిరీలో ఉంది, భౌతికమైన కేటగిరీలో ఉంది.
ఇది పునరుద్ధానం తర్వాత దేవుడు యేసుక్రీస్తు అక్షయమైన శరీరాన్ని ఇచ్చాడు. రెండో అధ్యాయం అపొస్తలుల కార్యాలు ఇరవై నాలుగో వచనము, మరణం ఆయన బంధించుట అసాధ్యము. కనుక దేవుడు మరణ వేదన తొలగించటం అనేది ఈ బాడీలో ఇప్పుడు మరణించాడు సమాధి, ఆ తర్వాత పునరుద్ధానం తర్వాత ఇది అదే వాక్యము అక్షయతలోకి వచ్చింది. ఇప్పుడు ఇది దృశ్యమైంది. ఇప్పుడు దీనికి ఇప్పుడు అన్ని అన్ని కేటగిరీలు ఉంటాయి. ఇప్పుడు ఈ బాడీకి దృశ్యం అవ్వచ్చు, అదృశ్యం అవ్వచ్చు. కాబట్టి ఇప్పుడు ఈ ప్రకృతి సంబంధమైన స్థితిలో నుంచి అక్షయమైన స్థితిలోనికి దేవుడు తీసుకొచ్చాడు. ఇప్పుడు అసలైన స్థితిలోనికి వచ్చింది ఇప్పుడు ఈ బాడీ. వాక్యం శరీరమైందంటే అసలైన స్థితి పునరుద్ధానం ద్వారాగా ఆయన పొందుకున్న శరీరం అనేది అత్యంత ప్రాముఖ్యమైంది. ఇది చాలా ప్రాముఖ్యమైన శరీరము. కాబట్టి పునరుద్ధానమైన ఆ శరీరం ఏదైతే ఉందో అక్షయమైన శరీరం అనేది ఎప్పటికింకా మరణ వేదన లేకుండా ఉండేది. ఆ శరీరానికి, ఆ యొక్క శిరస్సుకు మనము శరీరంగా ఉండడానికి దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఆదాము అవ్వను క్రీస్తుకు సాదృశ్యంగా ఆదామును, సంఘమును సాదృశ్యం అవ్వను ఎలాగైతే తయారు చేశాడో, ఇప్పుడు పునరుద్ధానం ద్వారాగా వచ్చిన ఈ శరీరానికి, ఈ శిరస్సుకు, యేసుక్రీస్తుని ఈ శిరస్సుకు సంఘం అనే దాన్ని తీసుకొచ్చి అంటే అంటకట్టాడు దాన్ని దేవుడు. ఇప్పుడు ఈ రెండు కూడా స్థితి మారతాయి. ఇప్పుడు యేసుక్రీస్తు దగ్గరకు వచ్చేటప్పటికి సంఘం అనేది పునరుద్ధానం అయింది అయినా ఈ శిరస్సుకు శరీరము సంఘం అనేది. కాబట్టి ఇప్పుడు ఇది కూడా ఏమవుతుంది, సంఘం అనేది అక్షతలకు వచ్చేస్తుంది. కాబట్టి ఈ విషయాలు మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. కాబట్టి ఇక్కడి నుంచి మరొక ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, దాని గురించి కూడా తర్వాత భాగంలో మనం మాట్లాడదాం. ఇక్కడతో నేను ఈ విషయాన్ని ఆఫ్ చేస్తున్నాను. జాగ్రత్తగా ఆలోచించండి, విషయాలు ఆలోచించి దాని గురించిన విషయాలు తెలుసుకోండి. ఆ విధంగా ఉండేటట్లుగా దేవుడు అందరికీ కూడా తెలివి, జ్ఞాన, వివేకములను గురించి ఆశీర్వదించును కాక. అందరికీ వందనములు.